హలో అందరికీ నమస్తే. ఈ పొద్దు చూడండి అప్ప, మా మామ పట్టించినాడు చలికి. పాపము వాన బలోమని వాన పడింది, వడగంటల వాన పడుతున్నాడు చలికి.
వడగండ్ల వాన పడింది. చూడమ్మా మా అన్న చంద్రన్న
ఈడంతా కూర్చుండారు మా అన్న. ఆ కాకి మామ లోపల చలికి చూడు ఎట్లా కూర్చున్నాడో, ఇంక చెప్పుకున్నాడో, ఏడున్నాడో అబ్బాయి చూడు ఏమి గ్లామర్ ఉన్నాడో. ఏమంటే ఇట్లా రేకుల కింద కూర్చున్నామప్ప చలికి ఏం కాకుండా.
వెంకటరామ మామ బాగా కూర్చున్నాడు.
ఈ టైంలో మన ఇండియాలో ఎవరు చూస్తారు, ఆడైందంటే చూస్తుంటారు. వంక పోతే మన ఇంటి ముందరకే చేపరల్లా.
రానే ఉన్నారు నాకపోతాం
ఏందన్నా మాట్లాడుతారు
ఇంకో వేద్దామా, ఇంకో పెక్కేద్దామా, ఇంకో పెక్కేద్దామా
కుక్క
అమ్మ నాకు మిమ్మల్ని తాగు స్వామి తాగను
ఎలా? ఇంతకు ముందు తాగినప్పుడు
ఈనాడు విడిచిపెట్టేది నెల్లరా మామ.
మొన్న వారం
అంటే
బుట్టు మట్ట నువ్వు ఎక్కువ మట్ట నాకన్నా
ఇప్పుడు శ్రావణ శుక్రవారం వద్దే వద్దండి.
అవమ్మా పండగ ఏం చేతివా?
ఏం తెలుస్తుంది?
పాయసం కానీ పెట్టలేదా?
పోలీగులు ఏం తెప్పి పోలీగులు
తాగుదామా చక్కగా కూర్చున్నాం అంతే.
మళ్ళీ మధ్యాహ్నం ఈడ ఈడ
మీకు బెల్లపు మాత్రం మక్కలు అంతే.
మెరుగు వచ్చినాడు కదరా మామ.
ఈ పొద్దు మెరుగు వచ్చినాడు మూడు నాలుగు గంటల కాడ అంత బాగుండి. ఇప్పుడు మెరుగు ఇంకా బాగా వచ్చింది, నాలుగు గంటల కాడ వచ్చినాడు. నరసింహ ఫ్రెష్గా ఉన్నాడు పాపం.
ఈ పొద్దు వరలక్ష్మి వ్రతం చేసినాడు ఆయన. ఈ మామ మూడు సార్లు చేసినాడు ఈ పొద్దు వరలక్ష్మి వ్రతము.
ఏం అన్నీ అలా మాట మాట చేస్తుంది, ఏం మాట్లాడతారో వయసు లేని మాట మాట్లాడి మాట్లాడలేదు ఇలా.
ఏ ఏందప్పా కాదా, ఏమన్నా తప్పు మాట్లాడితే మేడం?
ఏం మాట్లాడలే. వరలక్ష్మి వ్రతం ఈరోజు పదకొండు గంటలకు పదమన్నాడు అప్ప గుడికి. నాకు నాకు లేట్ అయిపోయా వచ్చేళ్ళకు. కానీ
నేనేమన్నా బామ్మది ఎక్కడ నిష్టగా యావుడు కానీ శివుడు గుడి కానీ అయ్యే గుడి కానీ పోయితాం అన్నా
నిష్టగా
మళ్ళీ నువ్వు నాలుగు గంటల కాడ ఎందుకు పోయినావు గుడికి?
రేపు పోదాం అనుకుంటే మేము నేను ముక్కుబండి పెట్టుకొని పోకూడదని గమ్మున అయిపోతుంది.
నేను ముందు వారం బాలపడ తిని పోయినప్పుడు అందుకే ముందు వారం బాలపడ తిని పోయింది నేను.
అన్నా. మీ దగ్గర నేను చెప్పినా లే
ఈసారి అయిపోయి పోలేని అడిగి వాళ్ళని ఇంకా మన కార్ని పెట్టుకొని పోయేకి లేదు.
మీకు అయిపోయింది, అయిపోయినాక పై
పోకూడదు కూడా మనకే దరిద్రము.
తప్పు బాగుండదు, ఎక్కడా బాగూడదు.
ముట్టు పెట్టుకొని ఎక్కడికైనా బాగుంది.
మా ఎత్త అదే రేపు వస్తామంటే మీరు ఎట్లా అంటే.
నేను.